గంటా రాజకీయ ఈ మధ్యకాలంలో కొంచెం క్రియాశీలం అవ్వగానే ఆయన రెండు పనులు చేశాడు. ఒకటి, విశాఖలో కాపు సమ్మేళనం జరపడానికి ఆ పోస్టర్ విడుదల చేశాడు.
అవును.
రెండు, మెగాస్టార్ చిరంజీవిని కలిసి ఫోటోలకు పోజ్ ఇచ్చారు. కాబట్టి ఆయన ఒక జనసేన చిరంజీవి ఆ కనెక్షన్ ఆ గేట్ ఒకటి తెరుచుకొని ఉన్నారు. మరి దాంట్లో ఇంకా మల్లగుల్లాలు ఏం జరుగుతాయో మనం చూడాలి. కానీ ఏదైనా తెలుగుదేశంలోనే అని కాకుండా అలాంటి ఆలోచన వైసీపీలోకి వెళ్ళలేకపోవచ్చు, కానీ జనసేన ఇండిపెండెంట్గా వెళ్ళటం, జనసేనలోకి వెళ్ళటం ఇలాంటి పనులు చేయొచ్చు.
ఇండిపెండెంట్గా జనసేన ఛాన్స్ ఉందంటారా
ఛాన్స్ అంటే ఎక్కడో చోట ఇప్పుడు తప్పనిసరిగా రిసోర్సెస్ ఉండి సోషల్ ఈక్వేషన్ కూడా కలిసి వచ్చి ఒక నోన్ పర్సన్ వస్తే అక్కడ సమస్య అంతా ఒకటే.
ఈ జిల్లాలో?
పవన్ కళ్యాణ్ పర్సనాలిటీకి గంటకు కూడా ఈయనకు కూడా చాలా కాలం నుంచి వాళ్ళ అన్న ఎప్పటి నుంచి ఉండడము, గెలవడం, గెలిచి మంత్రి అయి ఉండడము, అవన్నీ పవన్ కళ్యాణ్ అకామిడేట్ చేస్తారా లేదా అనేది తప్ప.
అవును, మంత్రి అయి ఉండాలి. అంటే ఇక్కడ ఒకటి కీలకమైన అంశం సార్, భీమిలి సీట్ ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. భీమిలి సీటు ఈయన అడుగుతున్నాడని, ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి కూడా చాలా బలమైన అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారు.
అవును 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 భీమిలీ సీటు ఆ సమస్య ఉంది. భీమిలీ అంటే అది మళ్ళీ విశాఖ పార్లమెంట్ సీటు, విశాఖ ఒకటి రెండు సీట్లు, అది విశాఖలో ఎన్ని మిగిలి ఉన్నాయో.
అంటే గంటా అక్కడి నుంచి ఆశిస్తున్నాడని.
అందుకని ఆయన నెక్స్ట్ చాయిస్, ఆయన ఓల్డ్ చాయిస్, ఆయన ఓ గతంలో గెలిచింది కూడా కదా.
అవును
కాబట్టి భీమిలీ ఆయన కోరుకుంటాడు, భీమిలీ ఇస్తే ఆయన ఆనందంగా చేస్తాడు.
అవును, జనసేన నుంచి అన్నా ఛాన్స్ ఉంది కదా.
కాబట్టి అందుకనే ఇంకా Ganta issue is not closed.
అంటే భీమిలి జనసేన టికెట్ అని చెప్పి ఎక్కువ మాట్లాడుతున్నారు, అది జనసేన ఇటు నుంచి వెళ్ళే ఛాన్స్ ఉంటుందా?
అదే కదా ఇప్పుడు అక్కడ కనీసం జనసేనలో చేరకపోయినా వాళ్ళని ఒప్పించి అయినా చేయొచ్చు, లేదా జనసేనలో చేరి కూడా భీమిలీ నుంచి చేయొచ్చు.
అవును.
అట్లాంటివి ఇప్పుడు సుగుణమ్మ అనేమి కదా చేస్తానన్నట్టుగా. తర్వాత చంద్రబాబు ఏదో నచ్చ లోకేష్ చెప్పాడు నిన్న ఆమె దగ్గరికి వెళ్ళని ఇట్లా అంటున్నారు. ఈ మల్లగుళ్ళల్లో మొత్తానికి లాస్ట్ మినిట్ సస్పెన్స్ పెట్టారు ఆయనకు. ఇప్పుడు ఉమామహేశ్వరరావు అంటే వాళ్ళకి అది పెద్దగా లేదు, ఇంకా ఇంకా పెద్ద ఛాన్స్ లేదు.
ఇంకా ఛాన్స్ లేదు ఇంకా అలాగే.
బట్ గంటా కొద్దిగా ఉంది ఆ ఛాన్స్. భీమిలీ వస్తే ఆయన ఇంతకంటే ప్రిఫర్స్ భీ భీమిలీ
ఓకే, అంటే చిరంజీవి, ఓకే అంటే సార్ చిరంజీవి గారు దగ్గర నుంచి కూడా ఏమైనా రాయబారు రావచ్చా గంటాకి ఏమన్నా చేయమని ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకేమి తప్పని పరిస్థితుల్లో?
డైరెక్ట్గా ఓపెన్గా అయితే ఏం చేయరు,
అదే మామూలు వాళ్ళ తమ్ముడికి చెప్పొచ్చు కదా ఒక మాట.
ఓపెన్గా అయితే ఏం చేయరు. ఆయన వాళ్ళిద్దరికీ మంచి సంబంధాలు ఉన్నాయి, ఆశీర్వాదాలు ఉన్నాయి. చిరంజీవితో ఆయన ఎప్పుడూ హాట్ లైన్ ఉంది, గంటాకు సంబంధాలు ఉన్నాయి.
అవును. సరే, ఎంపీ అభ్యర్థుల విషయానికి వస్తే ఒక్కసారి పరిశీలించండి సార్.
యా యా అవును. ఎంపీ అభ్యర్థుల్లో చిన్నిని పెట్టారు, ఇంకా అది తెలిసిందే, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, తర్వాత రామ్మోహన్ నాయుడు. మీరు మొదటి రోజు మొదట్లో నన్ను అడిగినట్టు దాన్ని ఏం రిస్క్ తీసుకోలేదు, భరత్కి ఇచ్చేశారు.
అవును.
సో గంట దాంట్లో అది కూడా ఒకటి ఉండింది కదా. బీజేపీకి ఇవ్వలేదు, అది కూడా నోట్ note down your this point అన్నట్టుగా భీమిలీ విశాఖపట్నం బీజేపీకి ఇవ్వకపోవటం, అమలాపురం ప్రకటించారు.
అవును.
అమలాపురం మీద వీళ్ళకి కొంచెం హోప్స్ ఎక్కువ ఉన్నాయి.
అవును.
పవన్ కళ్యాణ్ వల్ల అక్కడ పనిచేస్తుంది అని. అంటే ఎస్సీ ఇతర క్యాష్ అలా చూసినప్పుడు ఆ కాంబినేషన్ అక్కడ వస్తుందని. కాబట్టి పెమ్మసాని చంద్రశేఖర్ గుంటూరు ఇచ్చారు కాబట్టి కొంతమంది దాని మీద హోప్ పెట్టుకున్నారు, కానీ అది ఇంకేం లేనట్టే.
అవును. ఈ భరత్ విషయంలో కూడా భీమిలి భీమిలి కొద్దిగా ప్లస్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి.
కృష్ణదేవ
ఎందుకంటే వాళ్ళ అడ్డా అది, భరత్ అడ్డా. ఎందుకంటే గీతం యూనివర్సిటీస్ ఇవన్నీ కూడా మూర్తి గారి దగ్గర నుంచి కూడా వాళ్ళ అడ్డా.
అవునవునవును అవును
వాళ్ళు కూడా గంటా గారికి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఈయన ఇస్తే ఆయనకి ప్లస్ అవుతుంది.
నువ్వు అందుకే ఇప్పుడు ఇప్పుడు ఇందులో లేకపోయినా చివరి పెనాల్టిమేట్ అంటారే, లాస్ట్ బట్ లీస్ట్, ఆ లిస్ట్లో ఉండే ఛాన్స్ ఉంది. బీజేపీ కనుక విశాఖ ఇచ్చి ఉంటే అప్పుడు భరత్ను రి మళ్ళీ రిహాబిలిటేట్ చేయడానికి భీమిలీ వస్తాడనేది లెక్క.
భీమిలి పెడతారు. అవును, కరెక్ట్, అవసరం లేదు.
ఇప్పుడు అది అవసరం లేదు కాబట్టి భీమిలీ సీట్ కోసం జనసేనను కొంత ఒప్పించి వాళ్ళు అక్కడ చేయొచ్చు.
అవును,
అప్పుడు గంటాకది జనసేన తరఫున జనసేన మా కోటాలో కూడా చేయొచ్చు.
లేదంటే జనసేన నుంచి ఏం చేయొచ్చు.
సో ఆయన ఛాన్స్ ఉన్నట్టే లెక్క.
ఓకే సార్, ఈసారి ఈసారి భరత్ పరిస్థితి ఎలా ఉంటుంది?
ఆయన ఆయన తగ్గలేదు కాబట్టి, తగ్గి ఉంటే చీపురుపల్లి ఇచ్చి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ ఈ లిస్టులో చీపురుపల్లి అని వచ్చి ఉండేది, దాన్ని ఆయన ఆపగలిగాడు అంతవరకు తన ఒత్తిడితో.
అవును అవును అవును
ఇంకా తర్వాత వీళ్ళల్లో
సార్, భరత్ పరిస్థితి ఎలా ఉండే ఛాన్స్ ఉంటుంది ఈసారి విశాఖలోని?
నేను
ఎందుకంటే అక్కడి నుంచి జేడీ లక్ష్మీనారాయణ గారు పోటీ చేస్తారట. ఆయన గతంలో కూడా మంచి
పోటా పోటీగానే ఉంటుంది అది. అప్పుడు సహజంగా జేడీకి ఓట్లు వస్తాయి బాగా. పోయినసారి కూడా మూడు లక్షల ఓట్లు వచ్చాయి జనసేన చేసినప్పుడు కూడా.
అవును
కాబట్టి అక్కడ అది వైసీపీ వాళ్ళకి కూడా ప్లస్ అవుతుంది, ఎందుకంటే అపోజిషన్ ఓటు భారీగా చీలిపోతుంది కదా.
అవును,
ప్లస్ తప్పకుండా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒక అభ్యర్థిని పెడతారు, ఎవరో నోన్ ఫేస్ని పెడతారు.
పెడతారు.
నిజానికి షర్మిల కూడా చేయాలనుకున్న రోజులు కూడా ఉన్నాయి. అలా మల్టిపుల్ స్ప్లిట్స్ వస్తే అప్పుడు అది కొంచెం వైసీపీకి కూడా ఉపయోగం అవుతుంది. అప్పుడు అపోజిషన్ ఓటు అంతగా చీలిపోతే. శ్రీకాకుళంలో అది ఉండదు కానీ.
సార్, ఇప్పుడు అనౌన్స్ చేసిన ఈ పదమూడు మంది ఎంపీ అభ్యర్థుల్లో అందరూ ఆర్థికంగా బలమై ఖచ్చితంగా పొత్తు పార్టీలకు ప్లస్ అయ్యాలని. ఎందుకంటే పదమూడు ఎంపీ అభ్యర్థులు అంటే వీళ్ళ కింద ఒక ఎంపీ పార్లమెంట్ స్థానానికి ఒక ఆరుగురు ఏడుగురు ఎమ్మెల్యేలు చూసుకున్నా ఒక డెబ్బై ఎనభై మంది, అంటే మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా ఉండే ఎమ్మెల్యేలన్నీ కూడా అనౌన్స్ చేసినట్టే దీనికి.
అవును అవును అవును
సో ఇప్పుడున్న అభ్యర్థులను ఏ రకంగా చూడాల్సి ఉంది? మీ మీరు చూసిన గత కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న రాజకీయ పరి పరిస్థితులు.
అంటే వీళ్ళందరూ హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు హెల్ప్ఫుల్గా ఉండేవాళ్ళు స్థాన బలిమి ధన బలిమి ఉన్నవాళ్ళు. రెండోది ఏమాత్రం రిస్క్ తీసుకోకుండా సెంటిమెంట్లకు పోకుండా ఖరారు చేసిన పేర్లు ఇవి.
అవును
తెలుగుదేశం చంద్రబాబు నాయుడు ఉన్న పరిస్థితిని గమనంలో పెట్టుకొని ఇంకేదో అది ఇది వాళ్ళకి మాట ఇచ్చాము, వీళ్ళైతే కొంచెం సెంటిమెంట్ వాళ్ళ కుటుంబం ఇట్లాంటి వాటికి పోకుండా చాలా బిజినెస్ లైక్గా ప్రాక్టికల్గా చెక్ సెలెక్ట్ చేసిన లిస్ట్ ఇది. బీజేపీతో ఉన్నవి కూడా కొంతవరకు సాల్వ్ చేసుకున్నారు ఈ క్రమంలో. ఉదాహరణకు హిందూపూర్ బీజేపీ వాళ్ళు అడుగుతుంటారు అనుకోండి, వాళ్ళు ఇవ్వలేదు కదా, అసెంబ్లీ ఎలాగ ఇవ్వరు. హిందూపూర్ కోసం రెండు పేర్లు కూడా చలామణి అయ్యాయి. అందులో ఉదాహరణకు విష్ణువర్ధన్ రెడ్డి చాలా గొడవ పడడంలో ఆయనకి హిందూపూర్ నుంచి చేయాలని పెద్ద ముచ్చట బీజేపీలో, కాబట్టి అటువంటి వాళ్ళకి ఏమీ ఇవ్వలేదు.
అవును
విశాఖ ఇవ్వలేదు. సో విశాఖను, హిందూపూర్ను, గుంటూరును, వాళ్ళకు వెళ్లకుండా విజయవాడను కూడా, ఇప్పుడు విజయవాడ రాజమండ్రి రెండు మాకే కావాలని బీజేపీ పట్టుబడుతుంది అని కూడా మీరు విన్నారు. మీరు
సో ఇది చూస్తే అనకాపల్లి బీజేపీ స్థానంలోకి వెళ్ళిపోయినట్టే.
ఇప్పుడు ఉంది. మీరు దీన్ని బట్టి మీరు బీజేపీకి ఏం వెళ్తాయనే ఒక అంచనాకు మీరు ఇక్కడ రావచ్చు.
నర్సాపురం అదే అదే నర్సాపురం ఒకటి వెళ్ళాలి, అనకాపల్లి ఒకటి వెళ్తుంది, వెళ్ళే ఛాన్స్ ఉంది.
రాజమండ్రి
రాజమండ్రి మూడు కన్నా వెళ్ళినట్టే వాళ్ళకి.
రాజమండ్రి ఉన్నాయి, ఇంకా ఒకటి రెండు అన్ఇంపార్టెంట్వి తీసుకుంటారు ఇంకా. అంటే ఇక్కడే బీజేపీ వాళ్ళ గోల గొడవ, మాకు అన్ఇంపార్టెంట్వి ఇచ్చారు, అవి మేము గెల గెలవగలిగినవి కాదు అని.
అవును.
ఇప్పుడు అనకాపల్లి ఇప్పుడు అంతే కదా, ఇందులో లేనివి అనకాపల్లి లేదు, రాజమండ్రి లేదు, నర్సాపురం.
నర్సాపురం
నర్సాపురం ఎందుకు లేదు?
రఘురామకృష్ణరాజు ఏంటన్నది.
రఘురామకృష్ణరాజు ఎవరైతే ఎవరైతే మీ గొంతు వినిపించారో, ఎవరైతే మీకోసం జైల్లో పాలయ్యారో, ఎవరైతే ఆయనకు ఇవ్వడానికి ఎవరైనా ఎగిరి గంతేసి ఇవ్వాలి కదా కదా.
అవును, ఇంకా ఆలోచించిన అవసరం లేదు ఆ టికెట్ విషయంలో.
అంటే పార్టీలు తమ పార్టీ ప్రయోజనాలు చూడటము, వ్యక్తుల పాత్ర అనేది మీకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
అవును.
మనకు మీడియాలో మరింత బాగా తెలుస్తుంది. మీడియాలో వాయిస్ నాయిస్కును ప్రాక్టికల్గా పార్టీల ఛాయిస్కు చాలా తేడా ఉంటుంది. అంటే వాళ్ళ ముగ్గురికి ఈయనే చాలా.